Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేటు 26 జనవరి 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే, ఇక్కడ స్టాక్ చూసుకుంటే ఒక 60,000 క్రేట్ల వరకు ఇంచుమించుగా రావడం జరిగింది. ఎక్కువ చూసుకుంటే క్వాలిటీల కంటే అన్క్వాలిటీలు అయితే ఎక్కువ రావడం జరిగింది. దీనివల్ల అయితే ధర అయితే ఇక్కడ పెద్ద మార్పు ఏం లేదు. టాప్ రేట్ చూసుకుంటే 220 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఇక యావరేజ్ క్వాలిటీలు ఉంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే క్వాలిటీ పడింది అనంతపురంలో. ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ కలిపి చూసుకుంటే 30, 40, 50, 60, 70, 80 ఇలా అయితే పడుతున్నాయి. ఏమన్నా మంచి క్వాలిటీ ఉంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు, 160 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్లు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ వచ్చి 260 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. అన్ క్వాలిటీలు, ఈ మిక్సింగ్లు అన్నీ మినాయిస్తే ఒక రకంగా మంచి క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు ఏవైతే పలకడం జరిగింది. కలికిరి టాప్ రేట్ 260 రూపాయలు, అనంతపురం 220 రూపాయలు టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.